ఫస్ట్ కట్టింది దాన్ని, ఇదంతా మళ్ళీ తర్వాత కట్టింది కదా. ఈ పైన ఇదంతా సిమెంట్తో ఉన్నది. పైన గోపురం కట్టిరన్నమాట. ఆ అవారు గుడి అయితే చాలా పాతదన్నమాట.
డిలీట్ చేయబోయాడు. డిలీట్ చేశాడు, ట్రాన్స్ఫర్ చేయడం అనేది ట్రై చేశాడు వాళ్ళు కాల. ఓకే సార్, తీయకూడదు సార్ లోపల అన్నాడు. మంచిది తీసేస్తానని చెప్తే ఇక ఉండండి సార్ నేనే చేస్తాను అన్నాడు. ఇప్పుడు మీ దగ్గర లోపల ఉందేమో అంటాడు. చూడరా బాబు, మీది కూడా నేను ట్రాష్లో ఉండొచ్చే, నాది కూడా ట్రాష్లో ఉండొచ్చు. నిన్న
ఎప్పటిది
గోవిందరాజ స్వామి
ఉండొచ్చు.
అక్కడ పైకి తీస్తాడు, లోపల ట్రాష్ వెతికాడు, దొరకలేవాడికి.
వాడు ఇటు వస్తుంటే ఇక్కడ వరకు వచ్చాడు. వీళ్ళ దగ్గరకు వస్తున్నారేమో మీరు అని, వీళ్ళ దగ్గరకు వస్తున్నావేమో అని వాళ్ళు వచ్చి అతను వచ్చాడు ఇక్కడ వరకు. ఇక్కడ వచ్చి కూర్చోగానే చూసాడు, వెళ్ళిపోయాడు.
ఎందుకో
వెళ్ళిపోయాడు. అంటే వాళ్ళ దగ్గరకు వచ్చి మళ్ళీ అడుగుతున్నారేమో అని వస్తున్నాడు వెనక.
మంచిదే కదా, ఉండాలి, రూల్ ఉండాలి కదా. ఫోన్ లోపల అలో చేస్తే కదా మన లోపల తెచ్చింది.
మ్యూజిక్ రికార్డ్ చేస్తున్నా, అయిపోతుంది.
చేసుకో చేసుకో. స్విచ్ ఆఫ్ చేసేస్తాను అన్నావు కదా బాబు, స్విచ్ ఆఫ్ చేసాను చెప్పాను. మళ్ళీ వాడు మన అనుకున్నాడు.
ఏం పడుతుంది పైసలు?
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
రంగారెడ్డి నుంచి అండి. రంగారెడ్డి.
రంగారెడ్డి అంతే, తెలంగాణ వాళ్ళు.
ఉమ్, మీ- మీరు
నిన్న కూడా చూశాను, అమ్మవారి గుడిలో కూడా తెలంగాణ వాళ్ళు వచ్చారు. ఎక్కడ చూస్తే పెద్ద చాలా ఏరియా
మహబూబ్ నగర్, మహబూబ్ నగర్ నుంచి కూడా వచ్చారు.
వాళ్ళు వచ్చారు. మేము హైదరాబాద్కి వచ్చాం.
మీరు హైదరాబాద్, మీరు తెలంగాణ వాళ్ళ, ఆంధ్ర వాళ్ళ?
మన తెలంగాణలో ఇక్కడ ఉద్యోగము రిటైర్మెంట్ అన్ని.
అక్కడ సెట్ ఇక్కడ కడప
వీళ్ళు వీళ్ళు అక్కడ వాళ్ళు తెలంగాణ. ఎన్ని రోజులమ్మా?
ఏడు రోజులు అండి.
ఇప్పుడు పర్మిషన్ తీసుకుని రావాలా?
ఆన్లైన్లో
బుక్ చేసుకో.
నిలబడ్డా.
అంటే మేము అకామిడేషన్ ఏమి ఉండవు. అకామిడేషన్ ఇస్తారా?
ఇస్తారు.
అబ్బా, ఎంతమంది వచ్చారు బ్యాచ్?
మేము పద్నాలుగు మంది వచ్చాం.
ఎన్ని రోజులు ట్రిప్?
ఇప్పుడు ఇక్కడ విష్ణు నివాసం ఉంది నాలుగు, ఈ రోజు నాలుగు రోజులు. రేపు పొద్దున కొండ మీద తీసుకెళ్తారు, అక్కడ ఒక మూడు రోజులు.
లోపల దేవుడి గుళ్ళో ఇస్తారా?
బై ఒక్క రోజు ఒక రోజు నాలుగు గంటలు గుడి గర్భగుడిలో వేస్తారు.
గర్భగుడిలో మన అయిపోయింది జీవితం తిరిగాం.
పోయినసారి కూడా వచ్చాం, పోయినసారి కూడా మా దర్శనం చాలా బాగా
బాగా తోస్తారా
వెయ్యాలి. ఖాళీగా ఉన్నప్పుడు మేము చూడాలి.
ఏమ్మా?
ఇంకా సిగ్నల్ లేదు ఆడ.
అంత లేదు.
కాదురా, పొద్దున అయిపోయాను చూసాను మరి.
మళ్ళా పొద్దున్నే లోపలికి వచ్చి రాలేదా? పక్కకు వచ్చి
మరి
మూడు రోజులు మూడు రోజుల్లో ఏదో ఒక రోజు నాలుగు గంటలు పడుతుంది గర్భగుడిలో.
అందరికీ ఇస్తారు పద్నాలుగు మంది అవకాశము.
ఆ, మరి
నలుగురు నలుగురు మారి మారిపోతారు.
లేదు, అందరికీ టెంపుల్ పెద్దది కదా లోపల. ఎక్కడో ఒక చోట ఒక హుండీ దగ్గర ఒకరు, ధ్వజస్తంభం దగ్గర ఒకరు, గర్భగుడిలో ఒక నలుగురు ప- నలుగురు ఐదుగురు పడతారు.
అవునులే అవునులే, గర్భగుడిలో ఉండే అదృష్టం ఉంటుంది కదా.
ఎందుకు అందరికీ దర్శనం చేసి చేయించుకొని ఇస్తారు.
ముందులే అదే కూర్చుని చూస్తుంటారు స్వామికి.
లైన్ ఆ, అంత లేదు వాడా.
ఈ లైన్ డైలాగ్ సరిపోద్ది.
మనం అటు చూస్తున్నాం అనుకో, లైన్ ఈడే ఆగుతుంది, చూసే అంత లేదు వాడా. ఆ, అయితే లాకర్లలో వేస్తారు కదా జనాలని ఇట్లా కొద్దిసేపు, అప్పుడు లైన్ ఆగుతుంది, అప్పుడు చూడొచ్చు, అందరు చూడొచ్చు.
అవును,
నా బయట బయట పడ్డ వాళ్ళు నాలుగైదు సార్లు చూడొచ్చు.
అది ఇంకోటి ఉందిలేమ్మా, దేవుడిని ఉన్న సన్నిధిలో ఉండడం గొప్ప కదా. నీ జీవితంలో ఎప్పుడేం చేయగలవా నాలుగు గంటల సేపు?
అలా ఏ ఆ, ఆ, అది కూడా. కానీ అట్లా అనుకోము మేము, గుళ్ళు ఏడబడ్డా దేవుడే.
అదంతా కరెక్ట్.
ఆ,
నీకు అవకాశం వస్తే దేవుడు ఎక్కడ చేస్తే ఈ గుళ్ళో చేసినా ఆ గుళ్ళో చేసినా అయ్యగారి పర్మిషన్ కదా.
దేవుడు అంతే అంతే. ఏ గుళ్ళ అంతే. లాస్ట్ ఇయర్ అయితే మాకైతే అసలు ఆహా, అది వేరుగా.
అంతా మీ అందరూ హౌస్ వైఫ్
లేదు, వర్క్
వర్కింగా? ఏం చేస్తారు మీరు?
టైలరింగ్ చేస్తాను, షాప్ టైలరింగ్ చేస్తాను నేను, షాప్
అమ్మా అచ్చా,
ఏదో ఒక వర్క్.
అదే మీ ఎంతో అసోసియేషన్.
అట్లా ఏం లేదు, ఎవరు వర్క్ అందరు.
అసోసియేషన్ అంటే అర్థం కాల మీ అందరూ కలిసి
నే నేను లీడరు, ఆమె నా అసిస్టెంట్ అట్లా.
అట్లా ఉంటుంది. అంటే ఎట్లా అంటే మీ అందరూ ఏ ఏ వృత్తులు చేసినా ఒక లలితా సహస్రనామం దగ్గర, ఓ విష్ణు సహస్రనామం బ్యాచ్లో అందరూ కలిసి ఆ బ్యాచ్ వస్తారు.
వర్కింగ్ చేసుకుంటూ ఉమ్. ఆ, ఏ ఎక్కడ ఆ, అట్లా అది అది అంతే.
ఇది అర్థమైంది కదా. అది ఈ అసోసియేషన్ అంటే అసోసియేషన్ అయిపోవడం కాదు. ఈ పది మంది ఒక లైక్ మైండెడ్ పర్సన్స్ దగ్గర వచ్చి
గుడికి రావాలనిపిస్తే అందరం కలిసి వచ్చేస్తాం ఇక అంతే.
అది ప్రసాదం మళ్ళీ పిలుస్తాం. సీసీ కెమెరాస్ ఉంటాయి, వాళ్ళ బాధ వాళ్ళది.
అఖండ జ్యోతి ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది ఎదురుగా. ఆంజనేయ స్వామి తిరుమల వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా ఉంటారు. అక్కడ అఖండ జ్యోతి వెలిగిస్తారు. ఆ ఎదురు కనపడేది స్వామివారి గుడి. దివ్యమైనటువంటిది.
స్వామిగారి ప్రధాన ఆలయం ఎదురుగా బేడి ఆంజనేయ స్వామి గారి ఆలయము. ఇక్కడ అఖండ జ్యోతి ఇది నిర్విరామంగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నడుస్తూనే ఉంటుంది. అలాగే అక్కడ అఖండ అఖండ భజన జరుగుతుంటుందండి సంవత్సరం సంవత్సరం పొడుగుతా నాద నీరాజనము. ఇక్కడ ప్రత్యేక విద్వాంసులందరూ వచ్చి ఇక్కడ వారి యొక్క ప్రదర్శన చేస్తుంటారు. సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రేక్షకులు, భక్తులు స్వామివారి దర్శనానికి గంటల తరబడి ఉండి రిలాక్స్ అవుతున్నారు. ఇక్కడ అలసిపోయారు. స్వామివారి దగ్గర ఉంటే దేనికి తరుగు ఉండదు. ఎందుకంటే భోజనం పెడతాడు, కడుపుకి ఆకలి వేస్తే టిఫిన్లు పెడతాడు, మళ్ళీ ప్రసాదాలు, అడుగడుక్కి ప్రసాదాలు, వేడి పాలు. నొప్పి కూడా తెలియదండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేవాళ్ళందరూ పెద్దవాళ్ళు వచ్చినా కూడా ఈ ఆధ్యాత్మిక వాతావరణంలో వయసు అనేది మర్చిపోయి చాలా ఆనందంగా ఎంజాయ్ చేస్తారు. పెద్ద జీయం గారి మఠం అది. చూశారు కదా భక్తులు ఎంత ఆనందంగా ఉన్నారు. Full relaxation. ఈ రిలాక్సేషన్ ముందు అసలు ఈ విశ్రాంతి తీసుకోవడం అనే దానికి విశ్రాంతి అంటే ఆ సరైన అర్థం వస్తుంది ఇక్కడ. ఎందుకంటే ఆ రెండు మూడు రోజులు ఇంట్లో బయలుదేరినప్పటి నుంచి ఇక్కడికి వచ్చి స్వామిగారి దర్శనం చేసుకుని సేద తీరడం అంటే ఓ ప్రపంచ జీవితంలో చాలా పెద్ద అచీవ్మెంట్ చేసి ఆనందంగా పడుకోగలిగేటువంటి విశ్రాంతి ఆనందం అనేది మాటల్లో అనిర్వచనీయము. చక్కటి హాయిగా పడుకుని ఈ ఆధ్యాత్మిక ఘోష, చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చూస్తూ నాద నీరాజనం పాట కానీ ఆ డ్యాన్స్ కానీ అంతా కూడా ఒరిజినలే, నో రికార్డింగ్ ఇష్యూస్. చూడండి, చక్కగా నిష్ణాతులైన ఆడపిల్లలు చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు. అలాగే పాట పాడేవారు కూడా నిష్ణాతులే. దగ్గర పోయి చూద్దాం తర్వాత.
त्या अँगलला भारी आल्यात बघ. बस की त्यावर बस तिकडं चालू बात नाही. राहू दे, राहू दे, राहू दे. उभारलेलं भारी. हे माया कुठं गेलंय?
అన్ని వీడియోలు ఫోటోలు తీసాము. తిరుమల మాకైన వరకు ఏదో చూపించాలనుకుంది చూపించాము. తర్వాత తిరుగు ప్రయాణం, స్వామివారి మూడు నామాలు. ఈ ఈ లెఫ్ట్ ఇటువైపు కనపడేవన్నీ అన్నప్రసాద కౌంటర్ వస్తుంది అటువైపు పోతే. తర్వాత రాంబగీచా ఇవి. బేడి ఆంజనేయ స్వామి నుంచి నేరుగా ఇటు రోడ్డుకి పోతే బస్ స్టాండ్ వస్తుంది. బస్ స్టాండ్ కాదు, తిరుపతి పోయే బస్సులు ఆగుతాయి. దాన్ని క్యాచ్ చేసి ఇలా రిటర్న్ టికెట్ టికెట్ ఇలా కొన్నాం కనుక దానిలో ఎక్కి వెళ్ళిపోతాం కిందకి. చూడండి చెట్లు ఎంత బాగా నిర్మితి చేస్తున్నారు. ఈ వాతావరణంలోనే చెట్లకి కళ వస్తుంది. ఏదో సమ్ అర్థం కావట్లే కానీ బట్ ఏదో తయారు చేశారు. పైన మెట్లు కూడా ఉన్నాయి పైకి. ఆహా, వెరీ గుడ్. విశాలమైన రోడ్డు, హాయిగా. విఐ వివిఐపీలు వివిఐపీలు ఈఓ గారు, అఫీషియల్స్, బిగ్ అఫీషియల్స్ వస్తే ఇక్కడ నుండి ఇలా వస్తాయి కార్లు. సీఎం గారు అలా. ఆ బ్రిడ్జ్ ఏంటో అర్థం కావట్లేదు నాకు. మెట్లు అ- అవేమంటావు? ఆ మెట్లు అలా ఉన్నాయి చూడు పైన,
అవునవును,
అదేంటి అర్థం కావట్లేదు కదా.
ఫార్టీ వన్ ఉందా మీకు?
వాటి ఒకటి ఎక్కువపోయిందిగా మరి.
దేవు దేవుడి దయ
చెప్పిందండి, కొండకు ఎక్కితే అన్నీ సరిపోతాయి,
ఒక్కటి.
అన్నీ సరిపోతాయి కొండకు ఎక్కితే.
చూడండి ఎంత బాగుందో. ఎక్కడ పోయినా ఆధ్యాత్మిక వాతావరణమే. చెట్టు చూడు, పుట్ట చూడు, అన్నిట్లో అయ్యగారే కనిపిస్తారు. చూడండి ఎంత అందం. ఆహా, మన ఇంట్లో కూడా చూస్తుంటాం చెట్లు ఇవి, ఈ మొక్కలు. కానీ ఈ కలరు, ఈ ఆనందం ఉంటుందండి.
भक्तों को सूचन, श्रीधर मंजुनाथ गांव बेदर, आप जहां है तो मंदिर के सामने वाले प्रसाद कार्यालय में पहुंचकर गोविंद से मिलना चाहिए। श्रीधर मंजुनाथ गांव बेदर, आप जहां है तो मंदिर के सामने वाले प्रसाद कार्यालय में पहुंचकर गोविंद से मिलना चाहिए।
గోవింద బోలో బోలో గోపాల బోలో రాధా మాధవ శ్రీ గోవింద హరే రామ హరే రామ రామ రామ
చూడండి ఎంత అందంగా ఉన్నాయి చెట్లు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే.
ఆ కలర్ ఏంటి, ఆ కథ ఏంటి. పాపం పారిశుద్ధ్య వీడు కూడా రాత్రిని పగళ్ళు కష్టపడుతున్నారు. చాక్లెట్ అమ్మాయి
అమ్మమ్మ.
రాత్రిగా పగలనగా క్లీన్ చేస్తుండే వాళ్ళ పని పాపం. ఇక్కడ వాటర్ బాటిల్ అడిగాను, వాటర్ బాటిల్ వాళ్ళు ఇవ్వలేదు. రెండు మజ్జిగ ఇక్కడ తీసుకోవడానికి కాదు. ఎవరి వయసుతో తేడా లేదు. సెల్ఫీలు, గ్రూప్ ఫోటోలు, ఆనందమే ఆనందం ప్రజలది. ఆ కనబడేది రాంబగీచా ఎదురుగా ఉండేటువంటి చిన్న బస్ స్టాండ్. అక్కడి నుంచి తిరుమలకి, తిరుమల నుంచి తిరుపతికి బస్సెస్ డైరెక్ట్ వెళ్ళిపోతాయి. మన బస్ స్టాండ్ వరకు పోకర్లా.
ఇట్లా ఇచ్చేస్తే డబ్బు ఇస్తామని.